చీరాల పేరాల పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం సమావేశానికి విచ్చేసినటువంటి అధిరథ మహారథులకి, అదేవిధంగా నా కుటుంబ చీరాల నాయి బ్రాహ్మణ సోదరి సోదరిమణులందరికీ పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి ఈ రోజున నలభై మూడో వార్షికోత్సవం చీరాల పేరాల పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం చేసుకుంటాం. మనందరం కూడా గర్వకారణంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఎందుకంటే ఇదొక చరిత్ర. చీరాల పేరాల పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం చరిత్ర ఇందాక వెంకటస్వామి గారు చెప్పారు. ఆ చరిత్రని కొనసాగిస్తూ ఈ రోజున మనం ఈ రోజున ఒక మనిషికి మూడు వేల రూపాయలు స్కాలర్షిప్ ఇచ్చుకుంటున్నామంటే దానికి మూల కారణం మనకి చీరాల్లో ఒక ఆస్తిని సమకూర్చుకోవటం జరిగింది. అది ఎలా జరిగింది? నలుగురు పెద్దలు ఉండేవాళ్ళు, స్వర్ణ రామకృష్ణ గారు, ఆదవ్ బోసుబాబు గారు, సుబ్బారావు గారు, మరొక బట్టిపోలు వీర్రాఘవులు గారు. వీళ్ళ నలుగురు మరి ఇందాక వెంకటస్వామి గారు చెప్పినట్టుగా క్లాత్ మార్కెట్ ఎదురు ఒక ఖాళీ స్థలం ఉంది, అది కనుక మన కమ్యూనిటీ హాల్ కనుక తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి ఆ రోజున వీళ్ళందరూ ఆలోచన చేయటం జరిగింది. ఆ ఆలోచనకు తోడు మరి ఎన్సిసి శ్రీనివాసరావు గారు ఉద్యోగం చేస్తా వీళ్ళకి బ్యాక్ బోన్గా ఉంటూ వాళ్ళు అప్లికేషన్లు ఎలా పెట్టాలి, ఎలా నడపాలి అనే ఒక సలహా సూచనలు ఇస్తూ మరి ధృవతారగా మరి ఈ ఫైల్ని రాష్ట్రానికి తీసుకెళ్లి సీసీఎల్లో పాస్ చేయాలంటే మరి అన్నీ ఏం చేయాలని చెప్పేసి పొలిటికల్గా ఆలోచిస్తే మరి ప్రకాశం జిల్లాలో మరి సూర్యప్రకాశ్రావు గారు దొరకటం, వీళ్ళందరి కృషి వల్ల మరి పాలేటి రామారావు గారు కూడా దీంట్లో కీలక పాత్ర పోషించినట్టుగా నాకు తెలుసు. ఎందుకంటే అసెంబ్లీలో పాస్ చేయాలి, ఒక స్థలం రావాలంటే మున్సిపాలిటీది కానీ గవర్నమెంట్ స్థలం రావాలంటే అసెంబ్లీలో పాస్ చేయాలి. దాంట్లో అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా కీలక భూమిక పోషించాడు. దాని తర్వాత ఫైవ్ ఎలా నడపాలో సూర్యప్రకాశ్రావు గారు నడిపించుకొని ఈ రోజున ఆ స్థలాన్ని సాధించుకొని ఆ స్థలం కట్టుబడిలో మరి మనకి గుంటిపల్లి సుబ్బారావు గారు ఆర్థికంగా నేనున్నాను, మీ డబ్బులు ఎంత ఉన్నాయో చూడండి, మీ డబ్బులు చాలకపోతే నేను డబ్బులు వేసి దాంట్లో కట్టుబడి చేద్దామని చెప్పేసి కట్టుబడి చేసి ఈ రోజున నెలకి ఒక ఇరవై వేలు ముప్పై వేల వస్తూ ఎక్కడ కూడా ఒక వ్యక్తిని అడగకుండా ఈ రోజున చీరాల్లో చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్లు ఇస్తూ ఈ రోజున చీరాల పేరాల పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలబడిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాయి బ్రాహ్మణ సోదరులారా, ఈ రోజున నూతనంగా ఎన్నికైన కమిటీకి మీకు ఒక బాధ్యత, ఇందాక వెంకటస్వామి చెప్పినట్టుగా మేమందరం కూడా ఒక క్రమశిక్షణతో పెద్దవాళ్ళ దగ్గర విద్యను నేర్చుకుంటూ వాళ్ళు ఎలా నడిచారో, ఎంత క్రమశిక్షణగా నడిచారో అదే విధంగా మేము కూడా నడవాలి. ఒకేసారి పై పదవులకు కాకుండా కార్యవర్గ సభ్యుడిగా మరి కార్య క్యాబినెట్ హోదాగా వస్తాం. తర్వాత వాళ్ళ అనుభవాన్ని బట్టి అధ్యక్షుడిగా రావటం ఈ రోజున కోరువాడ సత్యనారాయణ అధ్యక్షుడు అవటం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ దగ్గర నేను తిరిగాను, చిన్నప్పుడు ఇక్కడే నేను సుబ్బారావు బాబాయ్ దగ్గర పని నేర్చుకున్నాను. కాబట్టి చీరాలకి నాకు చాలా అనుబంధం ఉంది, నాది ఆటపాలెం. కాబట్టి మీ అందరికి కూడా ఈ రోజున చీరాల పేరాల పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం పెద్దలు రెండు కోట్ల రూపాయల ఆస్తిని మీకు అప్పచెబుతున్నారు. ఈ రోజున ఆ బిల్డింగ్ కోటి రూపాయలు ఖరీదు చేస్తుంది. అదే డబ్బులతో మరి ఇంకొక ఆరున్నర సెంటు కొన్నారంటే ఒకరిని ఆశించకుండా అదే డబ్బుతో ఇరవై మూడు లక్షలు పెట్టి మరి మన కళ్యాణ మండపం కూడా కట్టుకోవటానికి ఈ రోజున పెద్దలు మరి వల్లూరు మన వెంకటస్వామి కానీ అదేవిధంగా పెద్దలందరూ కూడా మరి గుంటుపల్లి సుబ్బారావు గారు దీనికి వెనకాల బ్యాక్ బోన్గా ఉండి నడిపిస్తాం, చాలా సంతోషం. ఇదే విధంగా మీరందరూ కూడా మనం ఇప్పుడు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంటే తెలుగు రాష్ట్రాల్లో మనకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ మన సమస్యల గురించి మాట్లాడటానికి చట్టసభల్లో ఒకళ్ళు లేరంటే మనం ఎంత అవమానకరమో ఈ ఈ రోజున ఆలోచించాల్సిన అవసరం ఉంది.
తలకాయ పడుతుంది, తలకాయ పడుతుంది, తల పడుతుంది.
ఎందుకంటే పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో మన జాతి ముఖ్యమంత్రులు నలభై యాభై సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాడు. భయంకరమైన రాష్ట్రమైనటువంటి బీహార్లో కర్పూరి ఠాకూర్ గారు ముఖ్యమంత్రిగా చేశారు. తెలంగాణ కర్ణాటకలో మరి వీరప్ప మొయిలీ గారు ముఖ్యమంత్రిగా చేశారు. మనం రాజకీయంగా కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఓట్లు వేసిన తర్వాత వాడేం చేయట్లేదని ఈడికేస్తున్నాం, ఈడేం చేయట్లేదని ఆడికేస్తున్నాం. ఇవన్నీ మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజున తెలుగుదేశం వైసీపీ మరి మాకు ఎమ్మెల్యే సీట్లు అడిగితే మీరు జనాభా లేరు, మీకు ఓట్లు ఆడండి అని అంటున్నారు. పక్కన బాపట్లో నిలబడినటువంటి కోన రఘుపతి బ్రాహ్మణికి పదిహేను వందల ఓట్లే ఉన్నాయి. మరి ప్రతి నియోజకవర్గంలో నాయ బ్రాహ్మణులు ఐదు నుంచి పదిహేను వేల ఓట్లు ఉన్నాయి. మరి నాయ బ్రాహ్మణులకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వనటువంటి ఈ పార్టీల్ని మనం రాబోయే కాలంలో మీరందరూ గమనించి ఏం చేయాలో కూడా డిసైడ్ అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నూతన కమిటీకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.